ఈరోజు పాల తాలికలు చేశానమాట. మా కమ్యూనిటీలో త్రీ మంత్స్ ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళకి పాల తాలికలు చేసి పెడతారనమాట. జొన్నలు రెండు వందల యాభై గ్రాములు, యాభై గ్రాములు సగ్గుబియ్యం, డ్రై ఫ్రూట్స్, కొంచెం బెల్లం ఇవన్నీ వేసి ఓవర్ నైట్ నానబెట్టా. తర్వాత సగ్గుబియ్యం ఉడకబెట్టి జొన్న పిండి మిక్సీలో బట్టి జల్లెడ తిప్పి సగ్గుబియ్యం కలిపా అనమాట. కలిపేటప్పుడు కొంచెం బెల్లం వేసి కలిపా అనమాట. గట్టిగా కలుపుకోవాలి ఫస్ట్ మనం పిండిని. ఎంత గట్టిగా కలుపుకుంటే అంత మంచిగా పడతాయి తాలికలు అనమాట. ఇది పాల తాలికల మూకుడు అంటారు. వెనకట మట్టి దాంతో ఉండేవి, అవి పగిలిపోతున్నాయి. స్పెషల్గా చేయించుకున్నారనమాట ఈయనపై మా అమ్మ చేయించి ఇచ్చింది నాకు, ఎప్పుడో ఇచ్చింది చాలా రోజుల క్రితం. గట్టిగా చేయ రుద్దాలి. ఎసురు బాగా వేడివేడిగా కాగాలన్నమాట. మామూలుగా అయితే పాలు పోసి పాలల్లోనే ఒత్తుతారనమాట తాలికలు. ఇవి సగ్గుబియ్యం వేసా కాబట్టి పాలు ఇరుగుతాయి అని నేను పాలు తర్వాత కాగబెట్టా. చూడు ఎంతెంత పొడుగ్గా వస్తున్నాయో. మనం కారపూస గిద్దెలతో ఒత్తుతారు కానీ అంత పొడుగ్గా రావు, అంత బాగుండవు. ఇలా ఒత్తితే బాగుంటాయి. మనకు ఉడికే ఎట్లా తెలుస్తుందంటే ఉడికాక అడుగు అతుక్కుంటుంది పిండి, అది ఉడికినట్టు అనమాట. జొన్నలతో చేస్తే మనకి మిల్లెట్స్ తింటున్నాం కాబట్టి అలా బాగుంటాయి అని చేశానన్నమాట. ఫైబర్ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు కొంచెం బెల్లం వేసా. ఎసురు కాగేటప్పుడు కూడా కొంచెం అంత బెల్లం వేసా. పంచదార అస్సలు వాడలేదు. లైట్కి కొంచెం ఉప్పు కూడా వేసా అనమాట టేస్ట్ కోసం. వేసాక ముందే పాలు కాగబెట్టి ఆ చల్లారబెట్టా. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేయించానమాట. వేయించేటప్పుడు కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసుకున్నాను అనమాట. దానిలో పాల తాలికలు ఉడికాక డ్రై ఫ్రూట్స్ వేసాక ఇప్పుడు అంతా అయిపోయి చల్లారాక పాలు పోసి అయి కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అన్న పట్టుద్ది ఇవి చేసుకోవటానికి. భలే బాగుంటాయి. ఇప్పుడు షుగర్ పేషెంట్లు కూడా తినొచ్చు అనమాట. ఇవి ఎక్కువ బెల్లం వేయం కాబట్టి కొంచెం వేసాను. తీసుకోవటం మాత్రం తినే వాళ్ళకైతే ఒక రెండు వందల గ్రాముల బెల్లం పట్టుద్ది స్వీట్ తినే వాళ్ళకి. నేను మాత్రం ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వేసాను అనమాట. ఇవి కూడా ఇలా చేసుకొని మా పద్మజావరల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో మీరు కూడా చేసుకొని కామెంట్ రూపంలో చెప్పండి. కావాలనుకుంటే జొన్నలు పిండి కొట్టుకున్న వాళ్ళు పొడి పిండితో కూడా సగ్గుబియ్యం ఉడకబెట్టి కలిపి ఇలా చేసుకోవచ్చు అనమాట. వెనకట నాయనమ్మ అప్పుడు అమ్మమ్మలు అందరూ బియ్యం కంటే ఎక్కువ జొన్నలతోనే చేసేవాళ్ళు అనమాట ప్రతిదీ. అందుకని నాకు కూడా ఐడియా వచ్చి నేను ఇలా చేశాను అనమాట. నాయనమ్మ ఇలా ఇలానే చేసి పెట్టేది మాకు. మేము స్కూల్కి వెళ్ళి వచ్చేసరికల్లా చిరుతిండ్లు ఎప్పుడు ఉండేవి. ఎప్పుడన్నా ముత్యాల.